సీయోను ప్రార్థనా మందిర విశ్వాసులందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలతో మొట్టమొదట నెల మొదటి పునరుద్ధాన దినాన్న దేవుడు మనకు అనుగ్రహించిన శ్రేష్టమైన ఈ సమయం కొరకు, ఈ సమాధానం కొరకు, ఈ సహవాసం కొరకు ప్రభువును స్తుతిస్తూ ఉండగా దేవుడు మరొక సంవత్సర దయా కిరీటాన్ని మనందరికీ ధరింపజేసి తన యొక్క సన్నిధిలోనికి మమ్మల్ని తోడుకొని వచ్చినటువంటి మన ప్రాణప్రియుడు రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ మరొకసారి శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. రండి, ఆరాధనలోకి వెళ్ళడానికి ముందుగా ఒక శ్రేష్టమైన భాగాన్ని మనం చూసుకుందాం. ఈ సంవత్సరం యొక్క మన సార్వత్రిక హెబ్రోన్ సంఘ వాగ్దానాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఇరవై ఒకటో అధ్యాయము ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఐదవ వచనం మనం అందరం కలిసి చదువుకుందాం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయము ఐదవ వచనం మనం అందరం కలిసి చదువుకుందాం. అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నవాడు, ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నానని చెప్పెను. మరియు ఈ మాటలు నమ్మకమును నిజమై ఉన్నవని గనుక వ్రాయమని ఆయన నాతో చెప్పుచున్నాడు. చూడండి, ఒక్క మాట నాతో పాటు అందరూ చెప్పండి ఈ మాట. ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను. ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను. సహాయం కొరకు దేవుని వైపు చూస్తాం వాక్యం నిమిత్తం. పరిశుద్ధులైన తండ్రి, నీ పరిశుద్ధనామానికి స్తోత్రాలు. శ్రేష్టమైన మాటలు మాకు అనుగ్రహించారు ప్రభా. ఈ మాట ద్వారా ప్రభా నాయన మేము పురుకొల్పబడడానికి, ప్రేరేపించబడటానికి, ప్రోత్సహించబడటానికి ప్రభా మీ కృపను అనుగ్రహించి నీ దాసుని ప్రభా నన్ను మీరు వాడుకొని బలపరచమని, మీ మహిమ కొరకే ప్రభా విరిచి పంచిపెట్టి మాతో సూటిగా, స్పష్టంగా, సరళంగా మాట్లాడి కృపను అనుగ్రహించి సహాయం చేయమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇదిగో సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను. సాధారణంగా సమస్తాన్ని నూతనము అయినవిగా ఎప్పుడు చేస్తాము అనంటే కొన్ని మనుషులు చేసే ఉన్నాయి నూతనముగా చేసేవి, కొన్ని మనుషులకి అసాధ్యమైనవి దేవుడు చేసే ఉన్నాయి. ఇక్కడ అంటున్నాడు, ఇదిగో సమస్తమును నేను నూతనముగా చేయుచున్నాను. అంటే అర్థం ఏంటి అంటే దేవుడు కొన్ని వాటిని నూతనముగా చేయాలని ఆశపడుతూ ఉన్నాడు. ఇక్కడ దేవుడు ఎప్పుడయ్యా నూతనముగా చేస్తావని ప్రభువుని అడిగితే, ఇదిగో సమస్తమును నూతనముగా చేయుచున్నాను.
చేసాను అని అనలా, చేస్తున్నాను అంటున్నాడు, చేయబోతున్నాను అనలా. ఏమన్నాడు ఇక్కడ? చేయుచున్నాను అంటే ఇదేంటి అర్థం? అంటే నిన్న చేస్తాడు, ఈరోజు చేస్తాడు, రేపు చేస్తాడు. అంటే ఇక్కడ మన దేవుడిని మనం ఎలాగ చూడవచ్చు అంటే ఆయన ప్రతి ఒక్కరిని కూడా నూతనపరిచే దేవుడు. అంటే ఏ దేవుడు? ఈయన దేనినైనా నూతనముగా చేయగలిగిన దేవుడు. చూడండి, కొన్ని విషయాలు మనం ఇలా చూస్తాం. ఉదాహరణకి ఎప్పుడు నూతనముగా చేస్తాము అని అంటే పాతవైన వాటిని క్రొత్త వాటిగా మనం చేయగలుగుతామా చెప్పండి? మీరు అర్థం చేసుకున్నారా? పాత బట్టని క్రొత్త బట్టగా చేయగలుగుతామా? కానీ ఏం చేయగలుగుతాం? పాత వాటిని ఉతికి శుభ్రపరచగలం. అది ఎప్పటికీ కొత్తదనం రాదు. అంటే అర్థం ఏంటంటే మొదట ఏదైతే దాని యొక్క స్వభావం ఉందో తిరిగి దాన్ని పొందగలగాలి, అప్పుడే అది నూతన పరచబడింది అని అంటాం. నూతన పరచబడడం అంత ఈజీ అయిన విషయం కాదు. అంటే ఈ ప్రపంచంలో మానవుడు ఉదాహరణకి ఒక బిల్డింగ్ పాతబడిపోయింది అనుకోండి, చక్కటి పెయింటింగ్స్ వేసి క్రొత్తగా చేయగలం. అర్థమవుతుందా మీకు చెప్పిన మాట? క్రొత్తగా చేయగలం. క్రొత్తగా చేయడం అంటే అర్థం ఏంటంటే దానిని యొక్క రూపాన్ని మార్చగలం. అర్థమవుతుందా? రూపాన్ని మాత్రమే, స్వభావాన్ని మాత్రం మార్చలేం. కాబట్టి ప్రియమైన వారలారా, ఇక్కడ తలంపు ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రపంచంలో ఏదైనా చేయగలుగుతారు అంటే దాని రూపాన్ని మారుస్తారు. ఇప్పుడు పాత బిల్డింగ్ ఉందనుకోండి, దాన్ని ఏం చేస్తారు? డిస్మాంటిల్ చేసి క్రొత్తగా కట్టి దాని రూపాన్ని మార్చగలుగుతారు. అర్థమవుతుందా? ఇప్పుడు ఒక మాట చెప్పండి, ఒకవేళ ఆ పాత ఇంటిని క్రొత్తగా మార్చాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మొత్తం అంతా కూడా పడగొట్టి, విరగగొట్టి, నాశనం చేసి తిరిగి మరలా క్రొత్తగా కట్టాలి. అప్పుడే అది నూతనమైనది అంటాం. ఆ చిన్నదేది ఉన్నా కూడా ఇది పాతదే అని అంటాం. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, నేను నూతనముగా సమస్తమును చేయుచున్నానంటే మన దేవుడు ఎప్పుడు కూడా నూతన పరిచే దేవుడు. ఇంతకీ విషయం ఏంటంటే, ఇదిగో సమస్తమును నేను అంటే మీకు అర్థమైందో లేదో, అయ్యా కొన్ని వాటిని మనం చూస్తాం, మీరు బాగా గమనించండి. అలాగే ఉన్నదానిని మళ్ళీ నూతన పరచడం అనేది చాలా అసాధ్యం. ఉదాహరణకి ఇలా చెప్తాను, చాలామందికి హార్ట్ కంప్లైంట్స్ ఉంటాయి, లివర్ కంప్లైంట్స్ ఉంటాయి, లంగ్స్ కంప్లైంట్ ఉంటాయి. ఇలాంటి వాటిని ఉదాహరణకి నీ గుండె చెడిపోయింది అన్నాం అనుకోండి, డాక్టర్ దగ్గర తీసుకెళ్ళిన తర్వాత ఆయన ఏం చేస్తాడు? నీ గుండె చెడిపోయింది, దీ గుండెని మళ్ళీ బాగు చేయాలంటే మరొక క్రొత్త గుండె, హార్ట్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటారు. అంటే గుండె మార్పిడి చేస్తే కానీ ఇది అవ్వదు. ఇప్పుడు మాట గమనించండి, ఏ మనిషికైనా చెడిపోయిన గుండెని మరలా నూతన పరచడం సాధ్యమా? నూతనమైన ఊపిరితిత్తులుగా చేయడం సాధ్యమా? నూతనమైనటువంటి కిడ్నీస్ని ఇవ్వడం సాధ్యమా? అవ్వదు. పాడైపోయిన దాన్ని ఏదో కొంచెం బాగు చేయడానికి ప్రయత్నం చేస్తారు. అంటే మొదటిది దేవుడు ఇక్కడ నూతన పరిచయ దేవుడు సమస్తమును నూతనంగా చేయగలుగుతానంటే ఈ ప్రపంచంలో ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా. అంటే మన దేవుడు ఎలా కనబడుతానంటే సమస్తమునకు సాధ్యము అనగా సామర్థ్యము కలిగిన వాడని అర్థం. మొదటి మాట మొదటి మాట నూతన పరిచయ దేవుడు. రెండోది సమస్తమును చెప్పండి సామర్థ్యం అంటే దేన్నైనా సాధ్యపరచగలిగిన దేవుడు. మూడోది అంటాడు, ఇదిగో నేను సమస్తమును నూతనమైనవిగా చేయుచున్నాను. ఇక్కడ దేవుడు మనకి ఎలాగా కనబడుతున్నాడంటే, సాధారణంగా ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే నేను చేయగలుగుతున్నాను ఆయన చెప్తున్నాడు. ఆయన చేయగలుగుతున్నాడని చెప్పినప్పుడు కింద అంటాడు, ఈ మాటలు నమ్మకమైనవి, చెప్పండి సత్యమైనవి. చూడండి అక్కడ నమ్మకమును నిజమై ఉన్నవి. మీరు చాలా సాధారణంగా మీరు చూస్తూ వచ్చారేమో, ఎక్కడైనా కొంతమంది మాట ఇస్తారు. ఉదాహరణకి ఈ ప్రపంచంలో ఒకళ్ళు మాట ఇస్తారు, ఎప్పుడు వాళ్ళు చేయరు. వాళ్ళు ఎవరంటే రాజకీయవేత్తలు, అంతే కదా. వాళ్ళు ఎప్పుడూ ఎన్నో ప్రగల్భాలు పలుకుతారు, వాగ్దానాలు చేస్తారు, ఒడంబడిక చేస్తారు, తర్వాత ప్రమాణాలు చేస్తారు ప్రజలతో, కానీ ఏది కూడా వారు చేయరు. ఇక్కడ నా దేవుడు, మన దేవుడు, మనం సేవిస్తున్న దేవుడు అంటున్నాడు, నేను సమస్తమును నూతనము అయినవిగా చేయుచున్నాను అనే మాటలో దేవుడు ఏమంటున్నాడంటే ఆయన సత్యవంతుడుగా కనబడుతున్నాడు. అంటే అర్థం ఏంటి? దేవా, మొదటి మాట నూతనముగా చేయుచున్నాను అంటే అర్థం ఏంటంటే ఆయన మొట్టమొదటి ఏం చెప్పాను? నూతన పరిచయ దేవుడు. రెండోది దేనైనా చేయగల సామర్థ్యం కలిగి ఉన్నాడు. మూడోది ఆయన మాట, ఇగో నేను నూతనమైనగా చేస్తున్నాను, నేను నూతనముగా చేస్తున్నాను, నా మాటలు నిజమును నమ్మకం, కాబట్టి నేను సత్యవంతుడైన దేవుడు. ఇంత సత్యవంతుడైన దేవుడిని, దేవుడు సామర్థ్యము కలిగిన దేవుడిని, చెప్పండి నూతన పరిచయ దేవుడిని ఈరోజు మనం ఆత్మతో సత్యముతో ఆరాధించుదుముగాక. ఇంతకీ ఎందుకయ్యా, ఏమిటి నువ్వు నూతన పరచాలని ఆశపడుతున్నావు? ఈ ప్రపంచంలో మనిషి దేనినైనా నూతనపరచగలడు, కానీ ఒక్కటిని మాత్రం నూతనపరచలేడు. చెప్పండి చెప్పండి, ఒక్కటి మాత్రం నూతనపరచలేడు. మానవుడు ఏదైనా చేయగలడు. మీరు కాలం అన్నారు, దేవుడు అది దేవుడు యోషువ ప్రార్థన ఆలకించి కాలాన్ని వెనక తిప్పేశాడు. మీరు చెప్పండి ఇంకెవరు? ఈ ప్రపంచంలో దేవుడు తప్ప ఇంకొకరు చేయలేని నూతనమైన కార్యాలు కనీసం మూడు నేను చెప్తాను రండి. యెహెజ్కేలు గ్రంథం, యెహెజ్కేలు గ్రంథం చాలా ప్రాముఖ్యమైన మాటలు. ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనం. యెహెజ్కేలు ముప్పై ఆరు, నూతన హృదయము మీకిచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగు చేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు.
నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావము కలుగజేసేదను, రాతి గుండె మీలో నుండి మాంసపు గుండెను మీకు ఇచ్చేదను ఇచ్చేదను.
ఇక్కడ మీరు మాటలు రెండు గమనిస్తే, నూతన హృదయమును మీకిచ్చెదను, నూతన స్వభావము మీకు కలుగజేశారు. నూతన హృదయానికి నూతన స్వభావానికి ఏమిటి లింక్ అంటే, దేవాది దేవుడు అంటాడు, ఈ ప్రపంచంలో ఏదైనా, ఎవరైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా, నాకు తెలిసి, మీకు తెలిసి, ఎవరికి తెలిసి హృదయ మార్పిడి ఎక్కడైనా జరిగిందా? ఎవరైనా చేయగలుగుతారా? అటువంటి వారు నిజంగా ఉంటే నిజంగా రెండు చేతులు పెట్టి నమస్కారం చేయొచ్చు, సాగిలు పడవచ్చు. ఇక్కడ నాకు దేవుడు ఎలా కనబడుతున్నాడో తెలుసా? నూతన హృదయము నూతన స్వభావాన్ని మార్చగలిగిన దేవుడు. హృదయము దేనికి సంబంధించింది అంటే స్వభావానికి సంబంధించింది. అంటే దాని అర్థం ఏంటంటే, ఒక వ్యక్తి యొక్క స్వభావం మారాలంటే హృదయము మారితే వాడి స్వభావము మారిపోద్ది. ఇక్కడ నా దేవుడు ఎలా కనబడుతున్నాడంటే, ఈయన హృదయము, ఈయన కార్డియాలజిస్ట్, అంటే నా దేవుడు వైద్యుడు. ఏ వైద్యుడు ఈయన?
హృదయానికి వైద్యుడు. కాబట్టి ఈయనకి ఒక పేరు పెడదాం, ఏంటంటే పరమ వైద్యుడు. నా దేవుడు ఎటువంటి వాడు? దేవా, ఈ నూతన సంవత్సరంలో మనుషులు చేయలేనివి, మనుషులు ఊహలకు అందనివి, మనుషులకు అసాధ్యమైనవి, మనుషులకు సామర్థ్యం లేకుండా ఉన్నవి ఏమైనా ఉన్నాయంటే మనిషిని యొక్క స్వభావమును మార్చడమే. ఒక వ్యక్తి యొక్క స్వభావము మారడం అంటే దేవు ఆ మనిషి యొక్క హృదయము మారడం. హృదయం ఒక మారడం ఎందుకు మారాలి అని దేవుడు అనుకుంటున్నాడు? ఎందుకు నూతనమైన స్వభావం దేవుడు మనుషులకు ఇవ్వాలనుకుంటున్నాడంటే, కనీసం ఎందుకు హృదయము మారాలనుకుంటున్నాడు దేవుడు అంటే, చూడండి, ఆదికాండ గ్రంథంలోనే హృదయం అనే మాట మొట్టమొదట అక్కడే మనకి ప్రస్తావించబడుతుంది. ఆరో అధ్యాయంలోనికి వద్దాం, ఐదో వచనము. నరులు చెడుతనం భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహ అంతా ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూచి. మీరు అనొచ్చు, దేవాది దేవుడు హృదయాన్ని చూస్తాడు, హృదయంలోని తలంపులు చూస్తాడు, ఆ తలంపుల్లోని ఊహలు చూస్తాడు. అంటే దేవుని యొక్క చూపు హృదయములో నుంచి, తలంపులలో నుంచి, ఊహలలోనికి వెళ్ళి చూస్తుందట. గత రాత్రి నేను చెప్పినట్టు జ్ఞాపకం, సామెతల గ్రంథం పదిహేను అధ్యాయం పదకొండవ వచనంలో, పాతాళమును అగద్ధం అగాధమును యెహోవా నువ్వు నీకు కనబడుచున్నది కదా, మరి నరుని యొక్క హృదయము మరీ తేటగా కనబడుతుంది. ఈ ప్రపంచంలో మానవుని యొక్క హృదయాన్ని చూసేటువంటి నాదుడు వ్యక్తి ఎవరు లేరు, ఒక్కడు మనల్ని సృజించినటువంటి దేవుడు తప్ప. సాధారణంగా డాక్టర్ దగ్గరికి అయ్యా గుండు పాడైపోయిందంటే ఎలా పాడైపోయింది ఒకసారి స్కాన్ చేద్దామని చెప్పి స్కానింగ్ చేసి చూస్తే కానీ వాడికి అర్థం కాదు. చూసినా కూడా అది పర్ఫెక్ట్గా సరి చేయలేడు. ఇక్కడ దేవాదేవుడు చెప్తున్న మాట అంటే, నూతన హృదయాన్ని నీకు ఇస్తాను, నూతన స్వభావాన్ని నీకు ఇస్తాను. అంటే ఒక వ్యక్తి యొక్క స్వభావం మార్చాలని, నూతన పరచబడాలని దేవుని యొక్క ఉద్దేశం. అంటే నూతనమైన స్వభావం మార్చబడాలంటే నూతనమైన హృదయము మార్చబడాలి. ఎందుకయ్యా నూతన హృదయం మార్చబడాలంటే నీ హృదయము పాతదైపోయింది. ఎందుకు ఎట్లా పాతదైపోయిందంటే అంటాడు, ఆ పాత దానికి దేవుడు పెట్టినటువంటి పరిభాషలు ఏమంటాడు, చెడిపోయిందట. ఎలా చెడిపోయిందంటే హృదయం చెడిపోయింది, హృదయంలో తలంపులు చెడిపోయి, హృదయంలో తలంపులో ఉన్న ఊహలు కూడా చెడిపోయి. హృదయాన్ని దేవుడు ఎంత బాగా సృష్టించాడంటే చూడండి, ఒక వ్యక్తిని దేవుడు ఎంత చక్కగా సృష్టించాడు. ఆ సృష్టినటువంటి ఆ సృష్టి ఎలాగైపోయిందో ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ప్రసంగి రాసినటువంటి గ్రంథం చూడండి, ప్రసంగి రాసినటువంటి గ్రంథంలో చాలా ప్రాముఖ్యమైన మాట. నరులను దేవుడు యథార్థవంతులుగా సృష్టించినాడు. చూడండి ఆ మాట,
ఇది ఇది ఒకటి మాత్రమే నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు
ఎన్నో మాట, ఏడో అధ్యాయం ఇరవై తొమ్మిది.
ఏమనగా దేవుడు నరులను యథార్థ
ఇది ఒకటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించెను, కానీ వారు వివిధమైన తల తంత్రములు.
ఏమనగా
ఇప్పుడు చెప్పండి, ఇక్కడ దేవుడు నూతన హృదయం ఇవ్వడానికి గల కారణం ఏంటంటే, దేవుడట మానవ సృజించినప్పుడు యథార్థవంతులుగా సృష్టించాడు. అంటే అర్థం ఏంటి? నీతిమంతులుగా సృష్టించాడు. అంటే అర్థం ఏంటి? పవిత్రులుగా సృష్టించాడు. మరి పవిత్రులైనటువంటి ఈ మానవులు ఎందుకు యథార్థతను కోల్పోయారంటే కింద రాయబడుతుంది, వారు వివిధమైన తంత్రాలు, ఒక కనీసం మూడు తంత్రాలు కల్పించుకున్నారు. అందువల్ల స్వభావం మారిపోయింది, హృదయం చెడిపోయింది. మొట్టమొదటిది చూడండి, ఆదికాండ గ్రంథం ఆరో అధ్యాయం రెండవ వచనం.
దేవుని కుమారులు నరుల కుమార్తెలు
చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసుకు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. చూడండి, దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి, అంటే దాని అర్థమైన వివాహం చేసుకోకూడదని కాదు, చక్కని వారి అందంగా ఉన్న వారిని పెండ్లి చేసుకోకూడదని దాని ఉద్దేశం కాదు. కానీ ఇక్కడ దేవుడు ఒక ప్రాముఖ్యమైన విషయంతో రాయిస్తున్నాడు. అది ఏంటంటే, నీ హృదయం చెడిపోవడానికి, నీ స్వభావం మారిపోవడానికి కారణం ఏంటంటే నీ చూపు అని అర్థం. మీకు అర్థమైందో లేదో? ఏంటంటే మొదటిది మొదటిది చూపు. రెండోది అంటాడు, ఆయన చూచి వారందరిలో తమకు మనసుకు, అదిగో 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 మనసుకు నచ్చిన వేరు వచ్చిన వేరు.
నచ్చిన వచ్చిన వారు
మీకు అర్థమైందా? నచ్చిన వచ్చిన అంటే మనసుకు నచ్చిన వ్యక్తిని పెండ్లాడడం దాని వివాహానికి అందం. అర్థమవుతుంది? దాన్ని సంసారము అంటారు. మనసుకు వచ్చిన దాన్ని వివాహం ఆడడం అని ఏమంటారు తెలుసా? వ్యభిచారము అంటారు. అందుకు దేవుడు బాధపడతాడు. మీకు అర్థమైంది నేను చెప్పిన మాట? ఏం తమ్ముడా? మనసుకు నచ్చిన వారిని వివాహం ఆడడం దాన్ని సంసారము అంటారు. మనసుకు వచ్చిన వారిని వివాహం ఆడడం దాన్ని వ్యభిచారం అంటుంది బైబిల్. కాబట్టి ప్రియమైన ఇక్కడ బాగా గమనించండి, మానవుని యొక్క స్వభావం ఎక్కడ ఫస్ట్ మారిపోతుందంటే మొదటిది చూపుతో ఆరంభమై రెండోది ఏమైపోతుంది? నచ్చిన వారిని ఏం చేశారు? వచ్చిన వారిని, అంటే వచ్చడము రావడము ఏం జ్ఞాపకం ఉందంటే మనుషుని యొక్క చేష్టలను జ్ఞాపకం చేస్తుంది, చర్యలను జ్ఞాపకం చేస్తుంది. అంటే చూపుతో ఆరంభమైనటువంటి మానవుని హృదయం ఎక్కడికి అయిపోయింది? చర్యలు అంటే క్రియలు లేకపోతే చేష్టలతో ఏమైంది? చెడిపోయింది. అక్కడ తాగాడా? కాదు. కొంచెం రండి, ఆరో అధ్యాయము పన్నెండవ వచనం.
దేవుడు భూలోకమును
దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయిండెను, భూమి మీద సమస్త శరీరాలు తమ మార్గమును చెరుపు వేసుకొని. చూడండి, తమ మార్గము ఎవరేశారు? దేవుడు యథార్థమైన మార్గాన్ని ఇస్తే మానవులు వివిధమైన తంత్రాలు కల్పించుకొని ఏమైపోయారు? చెరిపేసుకున్నారు. ఈ మార్గము నాకొద్దు అంటే ఇక్కడ అర్థం ఏంటంటే ఈ దే దేవుని మార్గం ఏం జ్ఞాపకం చేస్తుందంటే దేవునికి చిత్తానుసారంగా నువ్వు నడాలి అనేటువంటి దాన్ని చెరిపేసుకున్నారు. అంటే మానవుని యొక్క స్వభావం మారిపోవడానికి మొదట చూపుతో ఆరంభమైంది, అంటే చూపు చెడిపోయింది. రెండోది చూపు కాస్త చేష్టలు లేక చర్యలతో ఆ కొనసాగించాడు. కొనసాగించిన ఈ చేష్టలు చివరికి ఏమైపోయింది? దేవుని యొక్క చిత్తాన్ని చెరిపేసుకున్న జీవితానికి వచ్చాడు. చూపు, చర్యలు, చిత్తం మొత్తం పోయింది. ఇప్పుడు అంటున్నాడు, ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనకిస్తున్నటువంటి ఒక శ్రేష్టమైన వాటిని ఏంటంటే, ఆయన మొదట చేయుచున్నాడు, సమస్తమైన నూతనముగా చేయుచున్నాడు. ఆయన నూతన పరిచే దేవుడని. ఇదిగో సమస్తమును అంటే ఒకటి కాదు రెండు కాదు ఏదైనా చేయను, ఆయన సమర్థ్యము కలిగిన దేవుడని. మూడు, ఆయన చేసినవన్నీ కూడా సత్యమును చెప్పండి నిజము అంటే చెప్పిన మాటని నెరవేర్చే దేవుడని. మీకు అర్థమవుతుందా? ఇటువంటి దేవుడు మనకి ఇక్కడ మొదటి విషయంలో మీ హృదయాన్ని మారుస్తాను, హృదయమును మారితే నీ స్వభావం మారుతుంది అనడంలో ఇక్కడ మూడు విషయాలు జ్ఞాపకం చేస్తాడు. దేవా, పాత రోజులలో నా చూపులు ఒకలాగున్నాయి, ఆ చూపులు కాస్త చేష్టలుగా కొనసాగాయి. ఈ చేష్టలు కాస్త కొనసాగి నీ చిత్తమును చెరపవేసుకునేటువంటి నా జీవితంలో, నా బ్రతుకులో, నా యొక్క జీవితంలో నీ చిత్తము నెరవేర్చకుండా నా నీ మార్గాలన్నీ చెరిపేసుకున్నటువంటి ఆ పాత రెండు వేల రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం యొక్క ఆ పాత చూపులు, ఆ పాత చేష్టలు, ఆ పాత చిత్తాన్ని మొత్తం అంతటిని కూడా ప్రభా ఏం చేస్తున్నాడు దేవుడు? ఏం చేస్తున్నాడు? మొత్తం అంతటిని కూడా నూతన పరుస్తున్నాడు. ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత గొప్ప దేవుడు. ఈ దేవాది దేవుడిని మనం నిజంగా సన్నుతించి ఆరాధించాలి. ఈ రోజుల్లో ఏ ప్రపంచంలో ఎవ్వరు కూడా ప్రభా నా హృదయాన్ని మార్చు, నాయా నా స్వభావాన్ని మార్చు అని నీవు నేను ప్రార్థన చేయకుండానే ప్రత్యేకంగా నిన్ను ఉద్దేశించి దేవుడు ఏం చేస్తానంటే మార్చడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఈరోజు నీ నా దేవుడు ఎటువంటి అంటే పరమ వైద్యుడైనటువంటి దేవుడిని మనం ఆరాధించుదుముగాక. ప్రియమైన వర్లరా, మొదటిది దేవుడు నూతన స్వభావాన్ని తన బిడ్డలకి ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. దేవా, ఒకప్పుడు నా చూపులు బాగోలేవు, ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ప్రభా నా చూపుని మార్చుదావాలని ప్రభా నువ్వు ఇష్టపడుతున్నావు, నీకు వందనాలు. ప్రభా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు నా చేష్టలు, చర్యలు, నా క్రియలు, నా ప్రవర్తన, నా బ్రతుకు ఏమీ బాగోలేదు నాయన, చాలా భయంకరంగా ఉంది, నా స్వభావం మారిపోయింది. ప్రభా నా స్వభావం మార్చడానికి వస్తున్న దేవానికి స్తోత్రాలు. ప్రభా దాని ద్వారా నీ చిత్తము నా జీవితంలో నెరవేరకుండా అయిపోయినటువంటి ఆ మార్గాలన్నింటినీ ప్రభా తండ్రి సరళము చేసి తిరిగి నీ చిత్తము నా నా జీవితంలో నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తున్న దేవా నీకు వందనాలని దేవుణ్ణి మనం ఆరాధించుదుము గాక. మొదటిది మొదటిది దేవుడు ఏం చేస్తున్నాడు? నూతన పరిచిస్తున్నాడు. ఏంటది? నూతన స్వభావం లేక నూతన హృదయం. రెండవది యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటో వచనం. ఒక వ్యక్తి మొట్టమొదటి స్వభావం మారిన తర్వాత దేవుడు ఏమిస్తాడో చూడండి. యెషయా గ్రంథం నలభై అధ్యాయం ముప్పై ఒకటి.
యెహోవా కొరకు చూచువారు నూతన బలము పొందుదురు.
యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం. మొదటిది నూతన స్వభావం లేక నూతన హృదయం. రెండవది నూతన చెప్పాలి చెప్పాలి నూతన బలం. నూతన బలం. సాధారణంగా బలము మనము మూడు విషయాలు ఇక్కడ జ్ఞాపకం చేయబడుతుంది చూడండి. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలం పొందుదురు, వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి. మొదటిది ఎగురుటకు బలం, రెండవది అలయక పరిగెత్తుదురు, పరిగెత్తుటకు బలం, మూడోది సొమ్మసిల్లక నడిచి పోదు, నడుచుటకు బలం. ఈ ప్రపంచంలో ఏ వ్యక్తికైనా బలం ఈ మూడింటి కొరకే ఉపయోగిస్తాడు. మొదటిది ఎగురుటకు, రెండోది పరిగెత్తుటకు, మూడు ఎగురుట ఏం జ్ఞాపకం చేస్తుందంటే మీరు చూడండి, ఒరే వాడు చాలా పై పైకి ఎగిరిపోతున్నాడంటే దాని అర్థం ఏంటంటే అభివృద్ధి పొందుతున్నాడు. రెండోది పరిగెత్తుతున్నాడు. దేని నుంచి పరిగెత్తడం అంటే చూడండి, పాపము నుంచి దూరముగా పరిగెత్తుటకు బలం. బాగా గమనించండి, బలం ఎందుకంటే దేవునిలోనే అభివృద్ధి చెందుటకు బలం, పాపము నుంచి దూరముగా పరిగెత్తుటకు బలం, మూడోది నడుచుటకు. హానోకు దేవునితో నడిచిన, దేవునితో నడుచుటకు బలం. మీకు అర్థమైంది నేను చెప్పిన మాటలు? ఈ ప్రపంచంలో ఏ వ్యక్తి అయినా ఈ మూడిటి కొరకు బలము ఉపయోగించాలి, అవునా కదా? ఏనా నీ జీవితంలో నాకు మంచి దేవుడు ఆరోగ్యం ఇచ్చాడు అనుకోండి, ఏం చేస్తావు? పని చేస్తావు. ఈరోజు ఒక స్టేజ్లో ఉన్నాం అనుకోండి, రేపు ఇంకో రోజు ఇంకో స్టేజ్లో ఉండాలా లేదా? ఉండాలా లేదా? లేదంటే నాకు అసలు స్టేజ్ వద్దండి, నేను పది రూపాయలు తెచ్చుకున్నాడు పది రూపాయలుగా ఉండాలండి, ఇరవై రూపాయలు తెచ్చుకుంటే ఇరవై రూపాయలు ఉండాలని అనుకుంటామా? కాదు, దేవుని చిత్తం అది కాదు. నువ్వు ఈ రోజు లక్ష రూపాయలు సంపాదిస్తే నెక్స్ట్ ఇయర్కి ఐదు లక్షల రూపాయలు సంపాదించాలన్నటువంటి అభివృద్ధి కొరకు ఏం చేయాలా? బలాన్ని ఉపయోగించాలా. నీ బలమనంత ఉపయోగించుకుంటూ సోమరులు ఇంట్లో కూర్చున్నావు అనుకో, ఏంటంటాడు? వేసవి కాలంలో అంటాడు, సోమరి చీమల దగ్గరికి వెళ్ళి నేర్చుకో. వాళ్ళు చీమలు చాలా బలహీనమైన జీవులైనప్పటికీ కూడా వేసవిలో కష్టపడి చలికాలము, వర్షాకాలము, శీతాకాలం కొరకు ఆహారాన్ని సిద్ధపరచుకుంటాయి. నీ నా జీవితంలో ఇక్కడ ఏంటంటే భౌతికమైన బలం గురించి కాదు, కానీ ఆత్మ సంబంధమైన బలం గురించి మాట్లాడతాడు. అంటే అర్థం ఏంటంటే, దేవా గత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నేను ఆత్మీయంగా చాలా అభివృద్ధి పొందుదాం అనుకున్నాను, కానీ ఆ బలం సరిపోలేదు. ఇప్పుడు అంటున్నాడు దేవుడు, ఆ బలం కాదు, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ప్రభువా నేను నీకు నూతనమైన బలాన్ని ఇస్తాను. దేని కొరకు? నిన్ను దే ప్రభులో అభివృద్ధి పొందుటకు. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాల్లో నువ్వు వర్ధిల్లాలి, అభివృద్ధి పొందాలి. దేవుని యొక్క చిత్తం అది. ఈరోజు నీ నా జీవితంలో దేవుడు ఇస్తున్నటువంటి మరొక శ్రేష్టమైన బలం ఏంటో తెలుసా? ఈ రెండు వేల ఇరవై ఐదులో నువ్వు అభివృద్ధి పొందాలని దేవుడు నీకు బలం ఇస్తున్నాడు. దేవా నీకు స్తోత్రాలు. రెండోది అంటాడు, నడు పరిగెత్తుటకు. ఈ ప్రపంచంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అనేక పాపపు క్రియలు, పాపపు వ్యసనాలు, పాపపు స్వభావాలు, పాపపు ప్రవర్తనలు, పాపపు యొక్క వ్యసనాలు నిన్ను తరుముతూ ఉన్నప్పుడు పరిగెత్తడానికి బలం సరిపోలేకపో సరిపోగా సరిపోకపోగా నువ్వు చాలాసార్లు ఆగిపోతున్నప్పుడు పాపము నిన్ను పట్టుకుంటుంది, పాపము నిన్ను లోపరుచుకుంటుంది, పాపము నిన్ను ఈడ్చుకెళ్ళిపోయినటువంటి పరిస్థితుల్లో నాకు బలం సరిపోవడం లేదు ప్రభువా అని మనం ఆలోచించకుండానే దేవుడు అంటున్నాడు, నేను నూతనమైన బలాన్ని నీకు ఎందుకు ఇస్తున్నానో తెలుసా? ఆ పాపము నుంచి నువ్వు దూరంగా పరిగెత్తుకున్నటకు. నిజంగా పాపం మనల్ని పట్టుకుంటే మనం ఎవరు పరిగెత్తలేం. ఆ పాపం నుంచి దూరంగా వెళ్ళేటకు దేవుడే మనకి చెప్పాలి చెప్పాలి బలమును అనుగ్రహించి మనకు పరిగెత్తునము నేర్పిస్తాడు. మూడోది ఏంటాడు? అయ్యా నడుచుట. దేవుడు నడుచుట అంటే ఈ ప్రపంచంలో చాలా నడకలు ఉన్నాయి, కానీ దేవుని బిడ్డలు ఎవరితో నడుస్తారట? దేవుడితో నడమంటే ఎందరైతే తనను అంగీకరి ఆత్మచేత ఎందరైతే నడిపించబడుదురో వారిది. అంటే నీవు దేవుని కుమారుడివి అంటే నూతన బలం వచ్చిన ప్రతి ఒక్కరు దేవుని కుమారులు. నువ్వు ఆత్మచేత ప్రభా నాకు నేను ఎలా నడాలి నీతో అంటే దేవుని యొక్క ఆత్మను పొందుకొని ఆయనతో నడిగేటటువంటి స్థితిని దేవుడు అనుగ్రహిస్తాడు. ఈ ఈరోజు నీవు నేను ఆరాధన చేయుటకు దేవుడు ఇస్తున్నటువంటి ఒక శ్రేష్టమైనటువంటి అర్హత ఏంటో తెలుసా? నూతన బలం. మొదటిది ఎగురుటకు, అభివృద్ధి పొందుటకు, పరిగెత్తుటకు, అపవిత్రత నుంచి నడుచుటకు దేవునితో. దేవా ఇటువంటి నూతన బలమును అనుగ్రహిస్తున్న రెండు వేల ఐదో సంవత్సరమును బట్టి నీకు వందనాలు. సాధారణంగా ఈ బలాన్ని ఎవరు ఇవ్వలేరండి, ఒక దేవుడు తప్ప. ఈరోజు నువ్వు దేవునితో నడాలనుకుంటున్నావా? దేవుని అపవిత్రత నుంచి బయటికి పరిగెత్తాలనుకుంటున్నావా? దేవునిలో బాగా అభివృద్ధి చెందాలనుకుంటున్నావా? అయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుడు నీకు నూతన బలం ఇచ్చునుగాక. రెండోది. మూడోది ఆఖరిది చూసి మనం ముగిస్తాం. చూడండి, అన్నిటికంటే ప్రాముఖ్యమైనది యెహెజ్కేలు గ్రంథం పదకొండో అధ్యాయం పంతొమ్మిది వచనం. యెహెజ్కేలు గ్రంథం పదకొండు పంతొమ్మిది.
వారు నా కట్టడలను నా విధులను
వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరములలో నుండి రాతి గుండెని తీసివేసి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏక మనసు కలుగుజేసి వారి యందు నూతన ఆత్మను.
నేను వారి తీసివేసి వారికి మా వారికి ఏక మనసు కలుగు వారి యందు నూతన ఆత్మ పుట్టించు.
ఏంటి కావాలి ఇక్కడ? మొదటిది ఏంటి? నూతన స్వభావం. రెండోది ఏంటి? నూతన బలం. మూడోది ఏంటి? నూతన ఆత్మ. ఎందుకు ఇక్కడ నూతన ఆత్మ అంటున్నాడు అంటే చూడండి, ఆ పైన రాస్తాడు చూడండి, అయితే వారు నా కట్టడలను నా విధులను అనుసరించి దేవుని ఆత్మ, ఇది పరిశుద్ధాత్మ.
ఆత్మకి శరీరానికి ఎప్పుడు కూడా ఏంటట? పోరాటం ఉంటుంది. మీరు ఎప్పుడు గమనించాలి. యేసుప్రభు నమ్ముకున్నా యేసుప్రభు నమ్ముకోకపోయినా లోపలుండే ఆత్మ దేవుడు పెట్టిన దీపానికి శరీరానికి ఎప్పుడు విరోధమైనటువంటి వ్యవహారం. ఇక్కడ అంటున్నాడు, గత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రభా అనేకమైన వర్తన వర్తమానాల ద్వారా నన్ను దర్శించావు. ఎంతోమంది సేవకులు ఇక్కడ నిలబడి మాట్లాడుతూ వచ్చారు, నేను విన్నాను. నేను అనేక సార్లు ఆ వాక్యానుసారంగా నా బ్రతుకును మార్చుకుందాం, ఆ బ్రతుకును అనుసారంగా ప్రవర్తిద్దాం, దాని ప్రకారం నేను జీవిద్దామని రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో అనుకున్నాను. కానీ చాలాసార్లు ఏమైపోయాను, అనుసరించలేక, గైకొనలేక, చెప్పాలండి దానిని అవలంబించలేక నేను పడిపోతూ వచ్చానయ్యా. కారణం ఏంటో తెలుసా? ఏ ఆత్మ అయితే దేవుడు నీకు ఇచ్చారో ఆ ఆత్మకి ఏమంటుకుంది? ఏమంటుకుంది? ఆత్మకి కల్మషం అంటుకుంది, మనస్సాక్షికి కల్మషం అంటుకుంది, మన హృదయానికి మరక డాగు ఏదో అంటుకుంది. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఏవైతే కల్మషము, ఏదైతే డాగు మచ్చ నిన్ను అంటుకుందో, నిన్ను మలినపరిచిందో, నీ ఆత్మని, ఈ ఆత్మను మలినపరిచినప్పుడు ఆత్మకు ఉన్నటువంటి అభిషేకమైన నూనె ప్రార్థన తగ్గిపోయిందో, వాక్యము తగ్గిపోయిందో, ఇప్పుడు ఏమంటున్నాడు, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఈ మొట్టమొదటి పునరుద్ధాన దినాన దేవుడు అంటున్నాడు, నేను సమస్తము నూతనముగా చేయించినటువంటి దేవుడిని కదా, నాకు అసాధ్యమైంది ఏది లేదు కదా, నేను చెప్పినవన్నీ నిజమే కదా, నేను వైద్యుడిని కదా, ఇదిగో నేను చేస్తున్న ప్రాముఖ్యమైనటువంటి ఒక గొప్ప నూతన క్రియ ఏంటో తెలుసా? నూతన ఆత్మను ఎందుకు ఇస్తున్నానో తెలుసా? గత దినాల్లో ఏదైతే నువ్వు చేయలేకపోయావో అది చేయడానికి ఈరోజు దేవుడు నూతనమైన ఆత్మను దేవుడు ఇస్తున్నాడు. ఈరోజు ఇక్కడ కూర్చున్న నీ నా జీవితంలో దేవుడిని ఆరాధించడానికి, దేవా గత దినాల్లో నేను ఈ ఆత్మలో చాలా నలిగిపోయాను. ఎందుకంటే శరీరం చెప్తూనే వచ్చిన మాటలనే నేను విశ్వసించి దాని ప్రకారం అనుసరించి వాక్యము చదవలేక, ప్రార్థన చేయలేక, సహవాసానికి రాలేక, నాయన ప్రభా సువార్త ప్రకటించలేక అనేక సార్లు పతన స్థితిలో ఉన్నటువంటి నన్ను ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నాకు నూతన ఆత్మను దయచేస్తున్నా నీ వాగ్దానం ఇగో ఇదిగో సమస్తమును నూతనముగా చేయుచున్నాను. ప్రభా నాకు ఇస్తున్న నూతన ఆత్మను బట్టి స్తోత్రాలు. ఈ ఆత్మను బట్టి ప్రభా నేను ఇంకా నాయనా నీ యొక్క కట్టడలు, నీ వాక్యము, నీ వాక్యానుసారమైన జీవితం, వాక్యానుసారమైన ప్రవర్తన, వాక్యానుసారమైన బ్రతుకు ప్రభా నేను బ్రతుకుటకు ప్రభా నువ్వు ఇస్తున్న నూతనమైన ఆత్మ కొరకు నీకు వందనాలు. ఈ ప్రపంచంలో ఈ మూడు ఎవ్వరు ఇవ్వలేరు. నూతన ఆత్మ ఎవరైనా ఇస్తారా? నూతన ఆత్మ అంటే అర్థం ఏంటంటే నీ ఆత్మ పోయిందంటే నువ్వు చచ్చిపోతావు. క్రొత్త ఆత్మ వచ్చిందంటే దేవుని కొరకు నూతనముగా బ్రతుకుతావు. ఎవడైనా నువ్వు క్రీస్తు యేసునందు ఉన్నవాడు వాడు. ఇప్పుడు చెప్పండి మూడు విషయాలు: నూతన స్వభావం, నూతన బలం, నూతన ఆత్మ. నూతన ఆత్మ ఎవరికైతే ఉంటుందో వారు ఆత్మ చేత నడిపించబడతారు. ఎవరైతే ఆత్మ పొందుకుంటారో వారు ఆత్మ వలన నడిపించబడమే కాదు, ఆత్మ వలన జీవిస్తారు. ఆత్మ వలన జీవించడం మాత్రమే కాదు, ఆత్మ వలన కలిగినటువంటి ఆత్మ ఫలాలు ఫలిస్తారు. నీకు చెప్పిన మాట మూడు విషయాలు. ఆత్మ ఎందుకొరకు? ఆత్మ బ్రతుకుట కొరకు. రెండు, ఆత్మ ఏం చేస్తుంది? నడిపించుట కొరకు. మూడు, ఫలించుట కొరకు. దేవా ఈ సంవత్సరంలో నేను ఫలించుటకు, నడిపించబడుటకు, జీవించుటకు ప్రభా నువ్వు ఇస్తున్న నూతన ఆత్మ కొరకు వందనాలయ్యా అంటూ దేవునిని మనము ఆరాధించుదుము గాక. రండి మోకరించి ఆరాధన చేద్దాం. మూడు మాటలు.